ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందురు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. సామెతల గ్రంథంలో ఉన్నవి సామెతలు మాత్రమే కావు, అవి వాగ్దానాలు కూడా. అంటే సామెతల గ్రంథాన్ని వాగ్దానాల గ్రంథం అని కూడా మనం పిలుచుకోవచ్చు. దేవుని వాగ్దానాలను దేవుని ప్రజలు సామెతలుగా వాడుకోవాలి. మనం ఈరోజు ధ్యానం చేస్తున్న వాగ్దాన సామెత ప్రత్యేకమైనది. దేవుని బిడ్డలమైన మనం సాధారణంగా మేలైన వస్తువుల విషయంలో వ్యతిరేక భావం కలిగి ఉండడానికి అలవాటు పడ్డాం. కానీ వాటిని మనం స్వతంత్రించుకొని మన ఆస్తిగా కలిగి ఉంటాం అని వాగ్దానం చేయబడ్డాం. మన శత్రువులు మనకు ఎంత కీడు తలపెట్టినా, మన నాశనం కోరి ఎన్ని కుయుక్తులు పన్నినా వారు మనలను ఏమీ చేయలేరు. వారు తవ్వుకున్న గోతిలో వారే పడిపోతారు. మన కోసం దాచి ఉంచబడిన స్వాస్థ్యాన్ని మనం పొందకుండా ఎవ్వరూ ఆపలేరు. దానిని మనం అందుకోకుండా ఎవ్వరూ మనలను దారి తప్పించలేరు. అయితే ప్రస్తుతం మనకున్నదేమిటి? యేసు ప్రశస్త రక్తంలో శుద్ధి చేయబడిన మంచి మనస్సాక్షి మనకుంది. ఎన్నటికీ మారని దేవుని ప్రేమ మన మీద ఉంది. ఏ సమయంలోనైనా దేవునితో మాట్లాడుకోవటానికి గాను, మన అవసరాలు చెప్పుకోవడానికి గాను మనకు ప్రార్థనా శక్తి ఉంది. మనకు దేవుని కాపుదల అనుగ్రహింపబడింది. మనకు పరిచర్య చేయడానికి గాను దేవదూతలు ఉన్నారు. వీటన్నింటికీ మించి మనలో నివసిస్తూ మనలను ఆత్మీయ మార్గములో అతి జాగ్రత్తగా నడిపించడానికి గాను పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అన్నీ మనవే, ఉన్నవి రాబోవునవి అన్నీయు మీవే అని వాక్యంలో ఉంది. యేసు మనవాడు. పరిశుద్ధ త్రిత్వంగా ఉన్న ఒకే దేవుడు మనవాడు. హల్లెలూయా. మనం బలహీనపడిపోవద్దు. ఏదో అన్యాయం జరిగిపోయినట్లు గట్టిగా అరచి ఏడవద్దు. నాకున్న శక్తి చాలా పరిమితమైనదనుకొనవద్దు. కట్టు బానిసను అనుకొనవద్దు. ఎందుకంటే మనం మేలైన వాటిని స్వతంత్రించుకున్నాం. దేవుని మీద ఆధారపడి జీవిస్తున్నాం. దినమంతా ఆయనలో ఆనందిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడా, మాకు సహాయం చెయ్యి.